హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ అంటే ఏం చేయట్లేదండి, ఈరోజు టమోటా పచ్చడి చేస్తాను. 1 కిలో టమాటాలు మార్కెట్ నుంచి తెచ్చుకుని ఈ విధంగా వాటర్లో వేసి ఫస్ట్ వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇవి వాష్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి 1 అవర్ పాటు వీటిని వదిలేసేయాలండి. ఆ తర్వాతే మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఏ ఇటుకలోకైనా బాగుండిద్ది ఇది, ఈ చట్నీ. అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా సూపర్ రెసిపీ అండి. సూపర్ టేస్ట్ ఉండేది అనమాట. నేను ఎలా పెడతానో ఒకసారి మీకు కూడా చేస్తాను. నా ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా చూసేయండి. నాకైతే ఈ చట్నీ చాలా ఇష్టం అండి. ఈ కూరలో రోజు వేసుకుని తినే కన్నా ఇట్లా చట్నీతో ఒక ముద్ద తినేసేసి పెరుగేసుకుని తిని కడుపులో చల్లగా ఉంటుంది. ప్లస్ టమాటా పచ్చడి కాబట్టి మన ఇంట్లో తయారు చేసుకునేది కాబట్టి ఏం కలర్స్ అవి ఏమి యాడ్ చేయం కాబట్టి చాలా టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఓకేనా?
ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మన టమోటాలు కడిగి ఆరబెట్టుకుని 2 అవర్స్ అయింది. ఇంకా మనం పచ్చడి చేసేసుకోవడం అనమాట. ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ 4 కొంచెం పై పైన అంటే గోరువెచ్చగా రోస్ట్ చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ నేను బాండి పెట్టాను. స్టవ్ వెలిగించేసుకుని, స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవ్వండి, ఒక స్పూను డ్రైగానే చేసుకోవాలండి, ఆయిల్ ఏమి వేసుకోవద్దు. ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్నాము. ఒక స్పూను జీలకర్ర వేసాను. దేనికి అది సపరేట్గా వేపుకోవాలండి. జస్ట్ కొంచెం డ్రై రోస్ట్ అయితే సరిపోతుంది. ఇవ్వండి, ఆల్రెడీ ఇవి వేగినాయి అనమాట. వీటిని ఒక పక్కకు తీసుకుందాము. తర్వాత 2 స్పూన్లు ధనియాలు వేసుకుందామండి. ధనియాలు కూడా లైట్గా వేగితే సరిపోతుందండి.
ఇవి రెండు కలిపి వేసుకున్న విడి పర్లేదు, విడివిడిగా వేపుకున్నా పర్లేదు. ఈ బాండీ హీట్కే సరిపోతుంది. ఇవి కూడా మనం పక్కకు పెట్టుకుందాం. ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది కాబట్టి జస్ట్ అలా గోరువెచ్చగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు, ఇవి జస్ట్ గోరువెచ్చగా అట్లా అయిన తర్వాత ఇవి ఆల్రెడీ చిట్పట్లాడుతాయండి. ఈ టైంలో మనం మెంతులు వేసుకుందాం అన్నమాట. ఇవాళ జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. ఇంకో చిట్పట్లాడి ఎగిరిపోతున్నాయి. ఇగోండి, ఈ టైంలో మనం ఆయిల్ వేసుకోకుండానే జస్ట్ టమాటాలని, ఒక్కొక్క టమాటాని నేను 4 పీసులు కట్ చేసుకుని మళ్ళీ వాటిని 2 2 పీసెస్గా కట్ చేసుకుని వేస్తానండి. ఇవి హాఫ్ కిలో టమాటా అన్నమాట. కొంచెం బాండీ హీట్ అయ్యింది కదా, అందుకట్లా ఇవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతే మనం చింతపండు వేసుకోవాలండి. ఇవి టమోటాలు వేయగానే మనం చింతపండు వేసుకోవద్దు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతే ఒక 5 మినిట్స్ వీటిని వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఒక 50 గ్రాముల చింతపండుని, కొత్త చింతపండు అయితేనే టమాటా పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. ఏ పచ్చళ్ళు అయినా సరే మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి ఉంటుంది. ఇవి కొత్త చింతపండు అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అనమాట. అంటే ఒక 2-3 నెలలు అయినా సరే కంపల్సరీ ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉంటుంది. ఇలా నేను అన్ని పీసులన్నీ తీసేసి వేస్తున్నాను. దీంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసేయాలండి. కొత్త చింతపండు అయితేనే చాలా బాగుండిద్ది అనమాట. ఆ పుల్లదనం అనేది ఉంటుంది. దీన్ని ఇప్పుడు వేసుకుని ఒక్కసారి మనం కలుపుకుందాం. టమోటాలు ఈ చింతపండు మొత్తం కలిసిపోవాలి ఈ విధంగా. ఇంకా వీటిలో నేను ఉప్పు అట్లా ఏమి వేయట్లేదండి. దీన్ని మనం ఇప్పుడు మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇట్లనే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇట్లనే ఉడకబెట్టుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, వాటర్ ఏమి తగలకూడదు అనమాట. మనం నిలవ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఎట్లేదన్నా 3 నెలలు కంపల్సరీ నిలవ ఉంటుందండి పచ్చడి ఈ విధంగా చేసుకుంటే. ఇది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు, ఒక 3 నెలలు 4 నెలలు అంతే. కానీ అంతవరకు ఎక్కడ ఉంటుందండి, చేసిన దగ్గర నుంచి రోజు వేసుకుని తింటూనే ఉంటాం కదా. తొందరగా అయిపోతాయి పచ్చళ్ళు. ఇట్లా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అన్నంలోకి కానీ వేడి వేడి అన్నం వండుకోవడం, నెయ్యి పచ్చడి.
ఈ విధంగా చేసుకుని వాటర్ ఏమి వేయకుండానే వాటర్ వస్తాయి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకుందామండి. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా తీసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడే తెచ్చి పెట్టుకుంటే మనకి ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఉపయోగపడుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇట్లా నిలవ పచ్చళ్ళు, ఉసిరికాయ పచ్చడి కానీ, టమోటా పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ ఇలా మనకి సీజన్ బట్టి దొరుకుతాయి కదా ఐటమ్స్. అప్పుడు మనం తెచ్చుకుని ఇలా పెట్టుకున్నామంటే మంచిగా ఎప్పుడైనా సరే ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ విధంగా ఇంకా మంచిగా ఉడకాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోండి. ఇదిగోండి, మనకి బాండి నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట ఈ టమాటాది. ఈ టైంలో మనం ఒక గుప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం. ఇదిగోండి, నేను 2 వేస్తున్నాను అనమాట. 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి వీటిలోనే ఇట్లా బాయిల్ అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా వేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవటమే మనం ఇంకా. ఓకేనా? ఇది ఒక్కసారి కలుపుకుని ఒక 2 మినిట్స్ ఈ వేడిలో ఇవి కూడా ఉంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకో. ఈ టైంలో మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. ఒకసారి తిప్పుకొని స్టవ్ బంద్ చేసుకుని ఇది కంప్లీట్గా ఆరిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి.
ఇదిగండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇది ఒక మిక్సీ జార్లో తీసుకుని మొత్తం పడితే మొత్తం వేసుకోండి, లేకపోతే 2 సార్లుగా వేసుకోవచ్చు అనమాట. కానీ కొలతలు మాత్రం ఒకేసారి వేసుకోవాలండి. కొలతలన్నీ ఒకేసారి వేసుకోవాలి. ఇదిగోండి, నాకు మొత్తం ఇంత అయ్యింది. ఈ కప్పుతో నేను 2 కప్పులు గొడ్డుగారం తీసుకుంటున్నాను అనమాట. ఇది నేను ఇంట్లోనే నేనే పట్టించుకున్నాను మిరగాయలు తీసుకుని. ఈ విధంగా ఇంకొకసారి మళ్ళీ వేస్తాను. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ కప్పుతోనే ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి,
ఆవాల పొడి, ఆవాలు మెంతి పొడి 2 స్పూన్లు, తర్వాత జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకుని ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఈ టైంలోనే మనం చిటికంతా పసుపు కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక పావు స్పూన్ నేను పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు అనేది మీ ఇష్టం అనమాట, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ టైం ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుని ఉప్పు కారం ఎలా ఉందో మీ రుచి తగ్గట్టు, ఉప్పు కారాలు కూడా మీ రుచి తగ్గట్టు. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే చట్నీ అనేది నిలవ ఉంటుందండి. ఓకేనా? నేను అందుకే కొంచెం ఎక్కువ వేసాను కారం, గొడ్డు కారం అది. ఇదిగోండి, తాలింపు కోసం నేను బాండి పెట్టేశాను. నేను పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నాను అండి. గాను నుంచి తెచ్చుకున్న పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నాను. అది కూడా ఫ్రెష్గానే ఉండాలి. ఫ్రెష్గా ఉంటేనే పచ్చడి అనేది నిలవ ఉంటుంది, ప్లస్ కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి, పావు కిలో అంత ఆయిల్ వేసాను. ఆ పచ్చడిలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయింది. ఈ టైంలో 2 స్పూన్లన్నీ ఆవాలు, తర్వాత ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నానండి. తర్వాత చిన్నులపాయలు తీసుకున్నానండి, చిన్నులపాయలు వేసాను. లాస్ట్లో కరివేపాకు అన్నమాట. కరివేపాకు కొంచెం చట్నీలు ఎక్కువే బాగుంటుంది కదండి. ఈ టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసేసుకున్నాం. పచ్చడి కొంచెం నూనెలో వేగితేనే నిల్వ ఉంటుందండి, లేకపోతే తొందరగా ఖరాబ్ అవుతుంది అనమాట. నిలవ ఉండట్లేదు నిలవ ఉండట్లేదు అంటారు, కానీ ఆ పచ్చడిలో మనం ఈ పచ్చడి అనేది నూనెలో వేగితేనే ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యిని సిమ్లోనే పెట్టుకున్నాను. ఈ టైంలో పచ్చడి కొంచెం నూనెలో వేగితేనే, నూనె అంతా పచ్చడి పడితే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టుకుని ఒక 5 నుంచి 7 మినిట్స్ వరకు ఇట్లా వేపుకోవాలన్నమాట. వేపుకుంటేనే మనం పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒక 4 నెలల పాటైనా నిల్వ ఉండటానికి ఇట్లా మనం ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టుకుని ఆయిల్లో ఇట్లా మొత్తం ఇట్లా చేసామంటే మంచి
మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ పచ్చి కదండి, మనం వేపుకుని వేసుకోలేదు కాబట్టి తొందరగా ఖరాబ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అలానే ఇట్లా ఒక నూనెలో ఒక 5 మినిట్స్ ఆ సిమ్లో పెట్టుకుని పొయ్యిని వేపుకున్నామంటే చాలా మంచిగా నిల్వ ఉంటుంది అనమాట. కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకేనా? చూసారండి నూనె అంతా ఏ విధంగా పీల్చేసిందో. ఇట్లా నూనె మనకి సపరేట్ అవ్వాలన్నమాట. అప్పుడు పచ్చడిలో ఇంకిపోయి నూనె సపరేట్ అవుతున్నప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుంటే మంచిగా నిల్వ ఉంటుందండి. మనకి ఒక 2 డేస్ దీన్ని వదిలేసేసి తర్వాత మనం ఒక జాడీలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే అప్పుడు నూనె అనేది ఇంకా ఇంకా వదులుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వేడి మీద ఉంది కదా, పట్టేస్తుంది మొత్తం. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకుని ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మంచిగా నిలవ ఉంటుంది ఎక్కువ రోజులు. ఓకేనా? టమాటా పచ్చడి అన్నీ చేసి పెట్టుకుంటే నాకైతే ఒక గంట టైం పట్టిందండి ఈ పచ్చడి చేయడానికి. చూసారు కదా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం స్టవ్ బంద్ చేసుకుని దించేసుకోవడం అనమాట. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయిన టమోటా నిల్వ పచ్చడి ఒకసారి ఈ విధంగా చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.